Beat officer students అందరికీ నమస్కారం. FBO ప్రిలిమ్స్కి సంబంధించి కీ డిస్కస్ మనం చేయబోతున్నాం. మొదటి ఇరవై ఐదు బిట్లు ఆల్రెడీ కీ డిస్కస్ చేసాము, ప్రతి క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసాము. ఆ యొక్క వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మిస్ అయిన వాళ్ళు చూడండి. ఈరోజు పార్ట్ బిలో ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ బిట్స్ అన్నీ కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాము. Environment bits ninety five percent మనం చెప్పినవి రిఫ్లెక్ట్ అయ్యాయి, అవునా కాదా మీరే ఒకసారి చెక్ చేసుకోండి. అవన్నీ ప్రూఫ్స్తో సహా మనం పెడదాము. అతి ముఖ్యంగా నేను ఎగ్జామ్ ముందే చెప్పాను, ఎన్విరాన్మెంట్ అనేది ముప్పై నుంచి ముప్పై నలభై బిట్ల మధ్యలో రావచ్చని అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చాయి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే జనరల్ సైన్స్ నుంచి ఒక్క బిట్టు కూడా అడగలేదు. పాపం దాదాపు students twenty days general science మీద చదివి ఉంటారు. అట్లీస్ట్ ఒక ఐదు ఆరు బిట్లు ఇచ్చిన స్టూడెంట్ అనేవాడు హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. ఒక బ్లూ బ్లూ ప్రింట్ ఫాలో అవ్వకపోవడం దీనికి ఒక ప్రధానమైనటువంటి కారణము. ఏదైనప్పటికీ అసలు ఎగ్జామ్లో ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్కులు అడిగాడని ఒక వీడియో చూసుకుందాము. ఈ అప్డేట్స్ అన్ని మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది స్టూడెంట్స్ మెయిన్స్ కోర్స్ లాంచ్ చేయమంటున్నారు. ఒక టూ త్రీ డేస్ రెస్ట్ తీసుకున్నాక పేపర్ టూకి సంబంధించి డీటెయిల్ క్లాసెస్, ఎన్విరాన్మెంటు, మ్యాథమెటిక్స్ ఇవన్నీ ఏ విధంగా మనం చెప్పాలని మా టీంతో డిస్కస్ చేసి మీకు అప్డేట్ ఇస్తాను. అతి ముఖ్యంగా జనరల్ ఎస్ఐ ఏ విధంగా రాయాలని కూడా నేను గైడెన్స్ ఇస్తాను. డెబ్బై ఆరో క్వశ్చన్ చూడండి. What is the role of United Nation Environment Programme in the context of ozone depletion? ఓకేనా, యుఎన్ఈపి గురించి మనం డిస్కస్ చేసామండి. స్టాక్ హోమ్ కాన్ఫరెన్స్ అంటే పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పి, ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయాలని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పెట్టుకున్నటువంటి మొదటి సమావేశమే స్టాక్ హోమ్ కాన్ఫరెన్స్. ఈ యొక్క కాన్ఫరెన్స్లో తీసుకున్నటువంటి డిసిషన్స్ బట్టి అవుట్కమ్లో వచ్చినటువంటిదే యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్. ఓకేనా, యుఎన్ఈపి. ఓకే, జనరల్గా దీనికి మనకు ఆన్సర్ తెలియకపోయినా కామన్ సెన్స్తో ఎలిమినేషన్ ప్రక్రియలో దీనికి ఆన్సర్ చేయొచ్చు. First of all they focus on reducing carbon emissions, ఇది కొంచెం రీజనబుల్గా ఉంది, పక్కన పెట్టండి. రెండు, develop technologies to artificially replace the ozone layer, ఇది ఎలిమినేట్ చేయొచ్చు మనం. ఆర్టిఫిషియల్గా మన ఓజోన్ లేయర్ని టెక్నా డెవలప్ చేసే అంత ప్రజెంట్ లేదు. Promote use of ozone depleting chemicals, అంటే ఓజోన్ క్షీణించే రసాయ రసాయనాల వాడకాన్ని ప్రోత్సహిస్తారన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? స్టేట్మెంట్ మొత్తం కూడా నెగిటివ్ సెన్స్లో ఉంది, అది ఎలిమినేట్ చేయండి. నాలుగోది చూడండి, వారు మాంట్రియల్ ప్రోటోకాల్ వంటి అంతర్జాతీయ ఒప్పందాలను పర్యవేక్షిస్తారు మరియు అమలు చేస్తారు. ఓకేనా, మనం చదవగానే ఆప్షన్ నెంబర్ వన్ ఫోర్ కొంచెం రీజనబుల్గా ఉన్నాయి కదండి. ఈ విధంగా మనం కొన్ని ఎలిమినేషన్ టెక్నిక్ ద్వారా కూడా ఆన్సర్ పెట్టచ్చు. ఆప్షన్ వచ్చేసి నాలుగో ఆప్షన్ దీనికి సరైన సరైనటువంటి జవాబు. మాంట్రియల్ ప్రోటోకాల్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో దీన్ని తీసుకొచ్చారు. ఓజోన్ని ఓజోన్ యొక్క క్షీణత కారణమైనటువంటి ఓజోన్ డిప్లీటింగ్ సబ్స్టెన్సెస్ని తగ్గించాలని, వాటిని రెడ్యూస్ చేయాలని అనే ఒక ఆబ్జెక్టివ్తో మాంట్రియల్ ప్రోటోకాల్ని పద్దెనిమిది వందల ఎనభై ఏడులో తీసుకొచ్చారు. ఓజోన్ అనే పదం మీద ఎగ్జామ్లో ఖచ్చితంగా ఆ పదం లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదని చాలాసార్లు చెప్పాను, మరొకసారి ప్రూవ్ అయింది. ఓకే, నెక్స్ట్ డెబ్బై ఏడో బిట్టు డైరెక్ట్ క్వశ్చన్ అనేది మనకి ముందు క్వశ్చన్ డిస్కస్ చేశాము. డెబ్బై ఆరోది మన టెస్ట్ సిరీస్లో పడింది. డెబ్బై ఏడోది చూడండి, కలరా అనేది మనకి ఫుడ్ వాటర్ ద్వారా ఇది సంక్రమిస్తుందండి. ఓకేనా? అదేవిధంగా హెపటైటిస్ ఏ అనేది మనకి బాడీ ఫ్లూయిడ్స్ ఉంటాయి, అంటే శరీర ద్రవాలు అంటారు, వాటి నుంచి ఇది స్ప్రెడ్ అవుతుంది ఒక మనిషి నుంచి ఇంకో ఇంకో మనిషికి. ఇన్ఫ్లుయెంజా అనేది ఎయిర్ బోర్న్ డిసీజ్ అనమాట, అంటే గాలి ద్వారా సంక్రమించేటటువంటి వ్యాధి ఇది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు తుమ్మేవనుకో, నీ ద్వారా నీ పక్కనోడికి అది ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అవుతుంది, సంక్రమిస్తుంది. మలేరియా అనేది వెక్టార్ బార్న్ డిసీజు. ఓకేనా? ఇది జనరల్గా దోమ కాటు వల్ల ఒక ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి వ్యాప్తి చెందుతుంది, అంటే స్ప్రెడ్ అవుతుంది. ఓకే, డిసీజెస్ మీద ఒక బిట్ అడిగాడు. నెక్స్ట్ డెబ్బై ఎనిమిదో క్వశ్చన్ అయితే ఆప్షన్ కూడా మార్చకుండా, క్వశ్చన్ కూడా మార్చకుండా మనకి టెస్ట్ సిరీస్ నుంచి బిట్ అనేది పడింది sir. Which of the following is not a renewable energy source in India? కింది వాటిలో ఏది భారతదేశంలో పునరుత్పా ఉత్పాదక ఇంధన వనరు కాదు అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి న్యూక్లియర్ ఎనర్జీ అండి. మిగిలినటువంటి మూడు solar energy, hydro power, wind energy ఇవన్నీ కూడా రెన్యూబుల్ ఎనర్జీ ఉదాహరణలు. నేను టెస్ట్ సిరీస్లోనే కాదు, ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఒక ఇరవై వీడియోలు చేశాను. అందులో మరీ మరీ చెప్పాను, కింది వాటిలో రెన్యూబుల్ ఎనర్జీని గుర్తించండి, నాన్ రెన్యూబుల్ ఎనర్జీని గుర్తించండి, ఇలాగ బిట్ వస్తుందని మీకు చెప్పాను. అదే విధంగా వచ్చింది. కంగారు పడకండి. మెయిన్స్ కూడా అదే విధంగా పేపర్ టూలో నూట యాభైకి నూట ఇరవై మార్కులు స్కోర్ చేసే విధంగా అద్భుతమైనటువంటి కోర్సును లాంచ్ చేసే పనిలో ఉన్నాము. కొంచెం టైం ఇవ్వండి, ఎందుకంటే వివిధ రకాల కట్ ఆఫ్ మార్కులు సేకరించాలి. మీ పిల్లలు అదే మన ఎగ్జామ్ రాసినటువంటి స్టూడెంట్స్ మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చాలామంది స్టూడెంట్స్ అడిగి మనం కట్ ఆఫ్ వీడియో చేయాలి. Okay, which of the following is not a type of biodiversity? కింది వాటిలో ఏది జీవ వైవిధ్యం కాదన్నాడు. ఒక ప్రదేశంలో ఎక్కువ రకమైనటువంటి జీవులు నివసించాయి అనుకోండి, వాటినే బయోడైవర్సిటీ అంటారు, జీవ వైవిధ్యం అనమాట. ఓకేనా? ఆప్షన్స్ వచ్చేసి genetic diversity, species diversity, ecosystem biodiversity, ఇవన్నీ కూడా కరెక్ట్ ఆప్షను. పాపులేషన్ బయోడైవర్సిటీ అనేది రాంగ్ ఆన్సర్ అనమాట. ఎనభై క్వశ్చన్ చూడండి, which of which is the largest solar park in India by installed capacity అన్నాడు. ఆన్సర్ వచ్చేసి బడ్లా సోలార్ పార్క్ రాజస్థాన్లో. భారతదేశంలో అతిపెద్ద సౌర విద్యుత్ పార్క్ ఏది అంటే ఇక్కడ విద్యుత్ని ఏ విధంగా ప్రొడ్యూస్ చేస్తారంటే, ఉత్పత్తి చేస్తారంటే by using solar solar energy, సౌరశక్తిని ఉపయోగించుకొని ఇక్కడ విద్యుత్ని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. రాజస్థాన్లో జోధ్పూర్ జిల్లాలో భడ్లా సోలార్ పార్క్ అనేది ఉంది. అండ్ మరొక ఇంపార్టెంట్ ఏంటంటే దీని యొక్క కెపాసిటీ వచ్చేసి రెండు వేల రెండు వందల నలభై ఐదు మెగావాట్స్. మొత్తం పద్నాలుగు వేల ఎకరాల్లో ఈ యొక్క సోలార్ పార్క్ అనేది నిర్మించడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలోనే చూడండి, India's largest floating solar park ఎక్కడుందంటే ఓంకారేశ్వర్, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఓంకారేశ్వర్లో ఈ యొక్క ఇండియాస్ లార్జెస్ట్ ఫ్లోటింగ్ అంటే తేలియాడే సౌర ప్రాజెక్టు ఎక్కడుందంటే ఓంకారేశ్వర్లో ఉంది.
What are transgenic organisms? ఇది ఆల్రెడీ మీకు చెప్పాను మనం టెస్ట్ సిరీస్లో బిట్స్ డిస్కస్ చేసేటప్పుడు. ఓకేనా? ఒక యానిమల్ తీసుకోండి. ఓకేనా? ఆ యానిమల్స్ ప్రతి ఒక్కరిలోనే యానిమల్ సెల్స్ సెల్స్ ఉంటాయి, డిఎన్ఏస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, మనందరికీ బేసిక్ నాలెడ్జ్ అది. ఏదైనా ఒక యానిమల్లోని ఉన్నటువంటి ఆ డిఎన్ఏని, ఓకేనా, ఒక నిమిషం ఆగండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిఎన్ఏ అనుకోండి ఒక యానిమల్లో, ఇందులో చిన్న జీన్ని దీన్ని మాడిఫై చేసావు, మాడిఫై అంటే చేంజ్ చేసావు, దాంట్లో మార్పు చేసావు, అప్పుడు ఆ యానిమల్ని ట్రాన్స్జెనిక్ యానిమల్ అంటారు లేదా ట్రాన్స్జెనిక్ ఆర్గనిజం అంటారు. ఓకేనా? దాన్ని బట్టి మీరు ఆప్షన్స్ చూసుకుంటే రెండో ఆప్షన్ చూడండి, మరొక జాతి జన్యువులతో డిఎన్ఏ సవరించబడిన జీవులు, organisms whose D N A has been modified with genes from another species. Okay, ఎనభై రెండో క్వశ్చన్ డైరెక్ట్ అండి, ఆప్షన్స్తో మార్చకుండా ఇచ్చారు. మనం ఆల్రెడీ డిస్కస్ చేసాము, ప్యారిస్ అగ్రిమెంట్ మీద ఖచ్చితంగా బిట్ వస్తుంది అన్నాము, అడిగాం. మనకి ప్యారిస్ ఒప్పందంలో చేసుకున్నటువంటి అగ్రిమెంట్ ఏంటంటే ప్రపంచ ఉష్ణోగ్రతల్ని, ఓకేనా, గ్లోబల్ టెంపరేచర్స్ని one point five degree Celsius పెంచకుండా ఉంచాలనే ఒక అగ్రిమెంట్ అనేది చేసుకున్నారు. ఆన్సర్ వచ్చేసి one point five degree Celsius అండి. Acid rain has acid rain has a P H lower than అన్నాడు. యాక్చువల్లీ టెస్ట్ సిరీస్లో అడిగాము. ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నేను వర్షంలో తడుస్తూ ఒక వీడియో చేశాను, వర్షం పడుతున్నప్పుడు మీకు అడిగాను యాసిడ్ రైన్ యొక్క పిహెచ్ వాల్యూ ఎంత ఉంటుందని. అదే క్వశ్చన్ ఇప్పుడు రిఫ్లెక్ట్ అయ్యింది. యాసిడ్ రైన్ యొక్క pH value five point six కన్నా తక్కువ ఉంటుంది సార్. ఆన్సర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్. ఎనభై నాలుగు largest ozone hole is observed over అన్నారు. జనరల్గా మనకి అంటార్క్టికా రీజియన్లోని ఆ ఆ ఏరియా చూసుకుంటే ఆ పైన ఉన్నటువంటి ఓజోన్ లేయర్కి మనకి చిన్నప్పటి నుంచి తెలిసిన విషయమే, అక్కడ ఓజోన్ డిప్లీట్ అయింది, ఓజోన్కి హోల్ పడింది. ఓకేనా. ఎనభై ఐదో క్వశ్చన్ ఓషన్ అసిడిఫికేషన్ గురించి అడిగాడు. ఓషన్ సముద్ర ఆమ్లీకరణ అనమాట. ఓకేనా. సముద్ర ఆమ్లీకరణ వల్ల సముద్ర జీవులపై ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అని క్వశ్చన్ అడిగాడు. అతి ముఖ్యంగా ఓకేనా, ఓషన్ ఎసిడిఫికేషన్ వల్ల ఓషన్లో అంటే సముద్ర గర్భంలో లభించేటటువంటి కాల్షియం కార్బోనేట్ అనేది తగ్గిపోతుంది. కాల్షియం కార్బోనేట్ ఎప్పుడైతే తగ్గిపోయిందో సముద్ర గర్భంలో ఉన్నటువంటి జీవులు, ఆక్వాటిక్ యానిమల్స్ వాళ్ళ యొక్క షెల్ ఫార్మేషన్ అవ్వకుండా ఇది అడ్డుకుంటుంది. ఓకేనండి. షెల్ ఫార్మేషన్ కానీ, స్కెల్టన్ ఫార్మేషన్ కానీ, బోన్స్ ఫార్మేషన్ కానీ ఇవన్నీ అవ్వకుండా కూడా మనకి ఓషన్ ఎసిడిఫికేషన్ అనేది అడ్డుకుంటుంది. ఆన్సర్ వచ్చేసి two, option two, reduce shell formation in marine species. And next ఎనభై ఆరు నుంచి ఇవన్నీ కూడా మన మ్యాథమెటిక్స్ సార్ వీడియో చేస్తున్నారు, అతను డిస్కస్ చేస్తారు మీతోని. నెక్స్ట్ నూట ఒకటో question, one not first question. చాలామంది ఆప్షన్లో మీరు రాజస్థాన్ అని కొంతమంది, మధ్యప్రదేశ్ అని కొంతమంది అంటున్నారు. Which state is the largest producer of copper in India? జనరల్గా అయితే కాపర్కి సంబంధించి రిజర్వ్స్, నిల్వలు ఎక్కువ రాజస్థాన్లో ఉన్నాయి.
కానీ ప్రొడక్షన్కి సంబంధించి కొన్ని దగ్గరలో రాజస్థాన్ అని చూశాను నేను, కొన్ని దగ్గర మధ్యప్రదేశ్ అని చూశాను. ఓకేనా? మనకి ప్రాపర్ సోర్స్ దొరికినప్పుడు మీకు స్క్రీన్ షాట్తో నేను పెడతాను, లేదా అఫీషియల్ కీ వచ్చినంత వరకు వెయిట్ చేద్దాం అనేది. దానికి సంబంధించి ఎక్కువ నిల్వలు మాత్రం రాజస్థాన్లో ఉన్నాయి, కానీ ప్రొడక్షన్ మాత్రం ఐదర్ రాజస్థాన్ అవ్వచ్చు, మధ్యప్రదేశ్ అయినా అవ్వచ్చు. ఒకసారి కన్ఫర్మేషన్ చేసి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు చెప్తానండి. నెక్స్ట్ నూట పదహారు క్వశ్చన్ అయితే డైరెక్ట్ అండి, మీకు ఆల్రెడీ ఆ పీపీటీ వేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సూపర్ థర్టీ అనే కాన్సెప్ట్లో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. How many biodiversity hotspots are there globally అన్నారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఆరు ఉన్నాయండి. భారతదేశంలో చూసుకుంటే నాలుగు బయోడైవర్సిటీ హాట్స్పాట్లు ఉన్నాయి. ఎఫ్ఎస్ఓలో అయితే ఏమడిగాడంటే అసలు హాట్స్పాట్ అవ్వాలంటే దానికి కావాల్సినటువంటి పారామీటర్స్ ఏమిటని అడిగాడు. ఓకే, నూట పదిహేడు క్వశ్చన్ చూడండి. What is the greatest cause of biodiversity loss అన్నాడు. జీవ వైవిధ్య నష్టానికి అతిపెద్ద కారణం ఏమిటని అడిగాడు. యాక్చువల్లీ ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్లు జీవ వైవిధ్య నష్టానికి కారణాలే, కానీ వాడు ఏమడిగాడు, గ్రేటెస్ట్ కాజ్ అన్నాడు. మనం ఇలాంటి బిట్సే కవర్ చేసాం ఎగ్జామ్లో. ఇచ్చినటువంటి ఆప్షన్లో బెస్ట్ ఆప్షన్ పికప్ పిక్ చేసుకోవాలని అని చెప్పాను చాలాసార్లు మీకు. యాక్చువల్లీ క్లైమేట్ చేంజ్, వాతావరణంలో మార్పు వల్ల కూడా జీవ వైవిధ్యం నష్టం నష్టం వస్తుంది, ఓవర్ హంటింగ్ వల్ల వస్తుంది, ఇన్వేసివ్ స్పీసీస్ దురాక్రమణ జాతుల వల్ల కూడా వస్తాయి. కానీ అత్యంత ఎక్కువ నష్టం కలిగేది మాత్రం హ్యాబిటేట్ డిస్ట్రక్షన్, ఆవాస విధ్వంసం. అసలు ఉండడానికి ప్రదేశమే లేకపోతే ఎక్కడ ఈ యొక్క యానిమల్స్ కానీ ప్లాంట్స్ కానీ ఉంటాయి చెప్పండి. అందుకే హ్యాబిటేట్ డిస్ట్రక్షన్, ఆవాస విధ్వంసం అనేది దీనికి ఆన్సరు. ఓకేనా? ఇంకా పొల్యూషన్ కానీ, ఓవర్ ఎక్స్ప్లాయిటేషన్ కానీ, ఓవర్ అగ్రికల్చర్ కానీ ఇవన్నీ కూడా దీనికి కారణాలే. కానీ అడిగింది ఏమిటి, the greatest cause అంటే బెస్ట్ ఆప్షన్ మనం పికప్ చేసుకోవాలి. మన టెస్ట్ సిరీస్ రాసిన వాళ్ళకి ఈ అనుభవాలన్నీ కూడా మీకు ముందు ఎదురై ఉంటాయి మనం టెస్ట్ పెట్టేటప్పుడే. నూట పద్దెనిమిది బిట్టు డైరెక్ట్ బిట్టు మనం చాలాసార్లు చెప్పామండి. రామ్సార్ కన్వెన్షన్ మీద బిట్టు లేకుండా ఎగ్జామ్ ఉండదని. రామ్సార్ కన్వెన్షన్ అనేది దేనికి సంబంధించిందంటే వెట్లాండ్స్కి సంబంధించింది. చిత్తడి నేలలను పరిరక్షించాలనే ఆబ్జెక్టివ్తో దీన్ని నెలకొల్పడం జరిగిందండి. మొత్తం భారతదేశంలో తొంభై ఒకటి వెట్లాండ్స్ రామ్సార్ కన్వెన్షన్ ద్వారా గుర్తించబడినవి. ఆ తొంభై ఒకటి ఏంటనేది కూడా మనం డిస్కస్ చేసాం, తొంభై ఒకటే కదండి. అవన్నీ కూడా ఏ రాష్ట్రానికి చెందినవని కూడా మనం డిస్కస్ చేసాం. రామ్సార్ కన్వెన్షన్ మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరాన్లో ఉన్న ప్రదేశంలో జరిగింది. ఈ పాయింట్స్ అన్నీ మనం నీట్గా డిస్కస్ చేసామండి. చాలామంది స్టూడెంట్స్ మెసేజ్లు, కాల్స్ చేస్తున్నారు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ నూట పంతొమ్మిదో క్వశ్చన్ ఇది మనం డిస్కస్ చేయలేదు టెస్ట్ సిరీస్లో కానీ ఎక్కడ, కానీ ఇద్దాం అనుకుని మర్చిపోయి ఉంటాను, లేదా మా టీము గ్రాండ్ టెస్ట్లో కవర్ చేసి ఉండొచ్చు. నేను రెండు గ్రాండ్ టెస్ట్లో చూడలేదు bits. The United Nation has declare two thousand twenty one two thousand thirty as the decade for ecosystem restoration. ఈ బిట్ యాక్చువల్లీ నేను ఇమ్మని మా చెప్పాను అతనికి, ఫ్యాకల్టీకి, ఇచ్చారు లేదైతే నాకు తెలియదండి. నేను ఒకటి మూడు నాలుగు గ్రాండ్ టెస్ట్లు చెక్ చేశాను, రెండో గ్రాండ్ టెస్ట్లో ఇచ్చి ఉండొచ్చు maybe. As of two thousand twenty four how many biosphere reserves are there in India? ఇది మా ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి. ఆన్సర్ వచ్చేసి పద్దెనిమిది, పద్దెనిమిది ఓకేనా, పన్నెండు కాదు పద్దెనిమిది.
నెక్స్ట్ ఇది మనం చెప్పుకున్నదే పిఎం కుసుమ్. పిఎం కుసుమ్ దేనికి సంబంధించింది అడిగాడు. Provide subsidies for solar irrigation pumps, సౌర నీటి పారుదల పంపులకు సబ్సిడీ అందించడం. ఫార్మర్లు జనరల్గా మనకు అందరికీ తెలిసిందే, వ్యవసాయం చేసేటప్పుడు పొలాల్లోనే మీకు మోటార్ పంపులు అనేది కనిపిస్తుంటాయి. అవి ఎలక్ట్రిసిటీ ద్వారా అవి రన్ అవుతాయి. ఓకేనా? అవి వాటికి సోలార్ ద్వారా రన్ అయ్యే విధంగా ఏర్పాటు చేయడమే పిఎం కుసుమ్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. Where was India's first waste to energy plant establish? ఇది ఆల్రెడీ అడిగిన బిట్టే రిపీట్ అయింది మళ్ళీ. ఓకేనా? ఢిల్లీలోని దీన్ని ఎస్టాబ్లిష్ చేశారండి. నూట ఇరవై మూడు చూడండి, పిఎం సూర్యఘర్ యోజన ఇది చెప్పుకున్నాము, మనందరికీ కూడా తెలుసు. పిఎం సూర్యఘర్ యోజన అనేది మన ఇంటి పైన ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో సోలార్ ప్యానెల్స్ ఇన్స్టాల్ చేసి ఇంటికి సోలార్ ఎనర్జీని అందించడం దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అండి. ఆప్షన్ టూ అనేది కరెక్ట్. యాసిడ్ రైన్ గురించి చాలాసార్లు మనం బిట్టు అడిగి అడిగి విసిగిపోయాను నేనైతే మాత్రం ఖచ్చితంగా వస్తుందన్నాను, అదే విధంగా పడింది. ఓకేనా? సిలబస్లో ఈ పదాలన్నీ మెన్షన్ చేశాడండి, అందుకే నేను అంత కాన్ఫిడెంట్గా చెప్పేవాడిని దీని మీద బిట్టు వస్తుంది, దీని మీద బిట్టు వస్తుంది అని. అదేవిధంగా మెయిన్స్కి మనం ప్లాన్ చేద్దాం, కంగారు పడద్దు. మెయిన్స్లో కూడా ఎన్విరాన్మెంట్ మీదే మీకు బిట్లు వస్తాయి. నూట యాభై మార్కుల్లో మెయిన్స్ ఎన్విరాన్మెంట్లో ఎన్ని బిట్స్ వస్తాయో చెప్పనండి అంచనా ప్రకారంగా. పార్ట్ బిలో మీకు నలభై బిట్లు రావచ్చు, పార్ట్ ఏలో కూడా మరొక ఇరవై బిట్లు రావచ్చు. ఇరవై మార్కులు ఎన్విరాన్మెంట్ నుంచి వస్తాయి. ఎన్విరాన్మెంట్ జాగ్రత్తగా మనం చెప్పుకుందాము, ఒక్క బిట్టు కూడా బయటకు పోదు. ఓకేనా? నా కోర్ సబ్జెక్ట్ ఎన్విరాన్మెంట్ కాబట్టి మీకు జాగ్రత్తగా డీల్ చేస్తాను. ఓకే, మన ప్రిలిమ్స్ కూడా అదే విషయం మీకు చెప్పాను. Acid rain is caused by the reaction of water with, ఓకేనా, nitrogen oxides, sulphur dioxide. Sunlight యొక్క ఆవరణలో, ప్రెసెన్స్ ఆఫ్ సన్లైట్లో వాటర్ వేపర్లో, వాతావరణంలో ఉన్నటువంటి వాటర్ వేపర్తో రియాక్ట్ అయితే మనకి యాసిడ్ రైన్స్ అనేది ఫామ్ అవుతుంది. సల్ఫ్యూరిక్ యాసిడ్, నైట్రస్ ఆక్సైడ్ అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. నూట ఇరవై ఐదు చూడండి, ఇది బయో రెమిడియేషన్ అనే ప్రక్రియ నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? డైరెక్ట్ బిట్ ఇది. Which of the following microbes is commonly use in oil spill cleanup? చమురు చిందటం శుభ్రపరచడంలో సాధారణంగా ఉపయోగించే సూక్ష్మజీవులు ఏమి అన్నాడు. ఎప్పుడైనా వాషన్స్లోనే ఆయిల్స్ అనేవి లీక్ అవుతూ ఉంటాయి, పెద్ద పెద్ద షిప్స్ ఆయిల్స్ తీసుకెళ్లేటప్పుడు లీక్ అవుతుంటే అప్పుడు ఆయిల్ని శుభ్రపరచడానికి కొన్ని బ్యాక్టీరియా కానీ మైక్రో ఆర్గానిజమ్స్ కానీ మన సముద్రంలో ప్రవేశపెడతాము. అదేంటి అని అడిగాడు. జస్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ రెండు అనమాట, సూడోమోనియా పుటీడా. ఓకేనా? ఇది మనకి పెట్రోలియంలో ఏముంటాయి, హైడ్రోకార్బన్స్ ఉంటాయి. హైడ్రోకార్బన్స్ని ఇవి అబ్జర్వ్ చేసుకుంటాయి. అదేవిధంగా థర్డ్ ఆప్షన్ జనరల్గా ఆ యొక్క బ్యాక్టీరియాని మనం ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో వాడతాము. నాలుగోది రైజోబియం అనేది సాయిల్స్లోని అంటే నేలలో ఉన్నటువంటి మట్టిలోని నైట్రోజన్ని ఫిక్స్ చేయడానికి అది ఉపయోగపెడతారు. మనకు ఆప్షన్ వచ్చేసి సెకండ్ ఆప్షన్ అండి. నూట ఇరవై ఆరోది మనం డిస్కస్ చేసాము. Which of the following is correct sequence of ecological organisms from smallest to largest అన్నాడు.
మనకి ఇది బేసిక్ లెవెల్లో కూడా మినిమం కామన్ సెన్స్తో కూడా ఇది మనం ఆన్సర్ పెట్టచ్చు. అన్నిటికంటే స్టార్టింగ్ ఆర్గానిజమ్స్ ఉంటుంది కదండి, ఒక జీవి ఉంటుంది కదండి, అది ఒక్కటే మీరు ఐడెంటిఫై చేస్తే ఆప్షన్ పెట్టివచ్చు నూట ఇరవై ఆరు రెండు. ఓకేనా? Which of the following is not a component of ecosystem అన్నాడు. ఇది డైరెక్ట్ బిట్ అండి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది మనకి ఎకోసిస్టంలో ఏ బయోటిక్, బయోటిక్ అని రెండు కాంపౌండ్స్ ఉంటాయని చెప్పాను. బయోటిక్ కాంపౌండ్స్ అంటే జీవం కలిగినటువంటి జీవులని, అందులో ప్రొడ్యూసర్స్, కన్జ్యూమర్స్, డికంపోజర్స్ ఉంటాయని. ఓకే, ఇవన్నీ మనం చెప్పుకున్నాము. దీనికి ఆప్షన్ వచ్చేసి నాలుగు ఎవల్యూషన్, పరిణామ పరిణామం ఆన్సర్ వచ్చేసి నూట ఇరవై ఎనిమిదో బిట్టు, ఇది కూడా డిస్కస్ చేసాము. ప్రైమరీ ప్రొడ్యూసర్ అంటే తమకు తాముగా తమ ఆహారాన్ని ప్రొడ్యూస్ చేసుకునే వారిని ప్రైమరీ ప్రొడ్యూసర్స్ అంటాము. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆల్గే అనమాట. నూట ఇరవై తొమ్మిది చాలా మంచి బిట్టు, చాలా మంచి బిట్టు. నేను కూడా ఫ్లోలో చూసారా రాంగ్ ఆన్సర్ పికప్ చేశాను. క్వశ్చన్ సరిగ్గా చదవాలి. ఇప్పుడు ఈ మీకు Explanation కీ తయారు చేసినప్పుడే ఫ్లోలో చూసుకోలేదు, మళ్ళీ రీచెక్ చేసినప్పుడు కనబడింది. What type of ecological pyramid can never be inverted? Can never అనే పదం అండర్లైన్ చేశాను చూసారా. కింద చూడండి, ఏ రకమైన పర్యావరణ పిరమిడ్ను ఎప్పటికీ విలోమ స్థితిలో చూడలేమన్నాడు. కింది వాటిలో ఇన్వర్టెడ్ పిరమిడ్ని గుర్తించండి అని అడగలేదు, ఇన్వర్టెడ్ పిరమిడ్ కానివి ఏంటని అడిగారు. ఆన్సర్ వచ్చేసి పిరమిడ్ ఆఫ్ ఎనర్జీ, శక్తి పిరమిడ్ అనమాట. అంటే మిగిలినటువంటి మూడు కూడా మనకి ఇన్వర్టెడ్గా మారచ్చు. ఇన్వర్టెడ్ అంటే జనరల్గా ఫుడ్ చైన్ ఈ విధంగా ఉంటుంది కదండి, దీన్ని ఈ విధంగా కన్వర్ట్ చేయొచ్చా లేదంటే కన్వర్ట్ చేయొచ్చు మిగిలినటువంటి మూడు ఆప్షన్లు కూడా, కానీ పిరమిడ్ ఆఫ్ ఎనర్జీని కన్వర్ట్ చేయలేము. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసుకోండి, ట్రీ ఎకోసిస్టమ్. ట్రీ అనేది ఒక ట్రీ ఉంటుంది జనరల్గా, అలా పైకి వెళ్ళే కొద్దీ సంఖ్య పెరుగుతుంటుంది. హెర్బివారస్ అంటే ఆకులు ట్రీస్ మీద ఉన్నటువంటి ఆకులు ఆహారంగా చేసుకున్నవి, వాటి సంఖ్య కన్నా పారాసైట్ సంఖ్య ఇంకా ఎక్కువ ఉంటుంది. అవి హెర్బివారస్ మీద ఫీడ్ అయ్యి తింటాయి. ఓకేనా, ఈ విధంగా కింద తక్కువ సంఖ్య ఉంటే పైకి వెళ్ళే కొద్దీ నెంబర్ పెరుగుతూ ఉంటుంది, దాన్ని ఇన్వర్టెడ్ అంటాం. ఓకే, ఆన్సర్ వచ్చేసి పిరమిడ్ ఆఫ్ ఎనర్జీ, ఎనర్జీ. ఓకేనా, నూట ముప్పై క్వశ్చన్ అయితే అసలు డైరెక్ట్ అండి, డైరెక్ట్ క్వశ్చన్ అదే. Who introduced the concept of biodiversity hotspot అన్నాడు. నార్మన్ మేయర్స్ అనే వ్యక్తి దీన్ని ఇంట్రడ్యూస్ చేశాడు. నేను మన ఎఫ్బిఓలోనే కాదు గ్రూప్ టూ టెస్ట్ సిరీస్లో కూడా ఈ క్వశ్చన్ అడిగానండి. చాలా ఇంపార్టెంట్. కొన్ని ప్రశ్నలు మనం ముందుగానే పసిగట్టచ్చు వస్తాయి రావనేది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మధ్యలో మ్యాథమెటిక్స్ బిట్స్ని రిమూవ్ చేశాను, అతను సార్ డీటెయిల్ సొల్యూషన్తో మీకు చెప్తాడండి. Which program aims to provide clean cooking oil to low income households in India? ఓకేనా, ఆన్సర్ వచ్చేసి ప్రధానమంత్రి ఉజ్వల యోజన. ఓకే, ప్రతి ఇంటికి మనకి గ్యాస్ సిలిండర్ అందించాలని దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద మన ఇంట్లో స్త్రీలు వంట చేసేటప్పుడు దాని నుంచి వచ్చినటువంటి కార్బన్ మోనాక్సైడ్ని, కార్బన్ డైఆక్సైడ్ని వాళ్ళు పీల్చడం ద్వారా ఊపిరి సమస్యలు ఎక్కువయ్యాయి. అందుకు దాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి ఉజ్వల యోజన అనే కొత్త పథకాన్ని కేంద్ర ప్రభుత్వం లాంచ్ చేసిందండి. ఓకేనా? మనకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి ఇచ్చినటువంటి సిలబస్లో సోలార్ ఎనర్జీ అని మెన్షన్ చేశారు. అంటే సోలార్ ఎనర్జీ అంటే ఏంటో చదవాలి, దానికి సంబంధించినటువంటి టెక్నికల్ ఐటమ్స్ కొన్ని చూసుకుంటే సరిపోతుంది. దానికి సంబంధించి ఏమైనా పథకాలు ఉన్నాయా అని చూసుకోవాలి. అక్కడే బిట్ అడుగుతాడు, అంతకుమించి బయటకు పోడు ఎప్పుడైనా సరే. బ్లాక్ ఫుట్ డిసీజ్ గురించి అయితే డైరెక్ట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మన టెస్ట్ సిరీస్లో బిట్టు ఆప్షన్స్ కూడా మారలేదు. బ్లాక్ ఫుట్ అనే డిసీజు ఆర్సెనిక్ వల్ల వస్తుందన్నమాట. మనం తాగే వాటర్లో ఆర్సెనిక్ యొక్క కంటెంట్ ఎక్కువైతే మనకు బ్లాక్ ఫుట్ వస్తుంది. మెర్క్యూరీ వల్ల మినీమాటా డిసీజ్ వస్తుంది. కాడియం వల్ల ఇటా ఇటా అయిన డిసీజ్ వస్తుంది. డైరెక్ట్ బిట్ ఉంది, డైరెక్ట్. నెక్స్ట్ నూట ముప్పై మూడో క్వశ్చన్ చూడండి సార్. బయోగ్యాస్ లేదా గోబర్ గ్యాస్లో ఎక్కువ ఏముంటుందని అడిగాడు. ఆన్సర్ వచ్చేసి మీథేన్. జనరల్గా కింది వాటిలో గోబర్ గ్యాస్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ని గుర్తించండి అంటే all of the above answer అవుతుంది. కానీ ఇక్కడ ఏమన్నాడు, the main constituents అన్నాడు. ఓకేనా? మీథేన్ అనేది మెయిన్ అనమాట. ఒక రేపు పొద్దున వాడు కీ ఎలాగిస్తాడో చూద్దాం. ఓకేనా? జనరల్గా ఇవన్నీ కాంపోనెంట్స్, కానీ మెయిన్ కాంపోనెంట్ మాత్రం మీథేను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది డైరెక్ట్ బిట్, ఇది ఇది మనం డిస్కస్ చేయలేదు. నూట ముప్పై నాలుగో బిట్టు, టైప్ ఆఫ్ లెటర్ అంటే చెత్త రకం ఇచ్చాడు, అవి డీజనరేట్ అవ్వడానికి ఎంత టైం పడుతుందని ఇచ్చాడు. డైరెక్ట్ బిట్ అండి, ఆప్షన్ థర్డ్ దీనికి ఆన్సరు. పేపర్ అనేది మనకి పది నుంచి ముప్పై రోజుల్లో డీజనరేట్ అవుతుంది. వుడెన్ ఐటమ్స్ వన్ ఇయర్ పడుతుంది. అల్యూమినియం, టిన్ను, అదర్ మెటల్స్ అయితే మనకి hundred to five hundred years పడుతుంది. ప్లాస్టిక్ బ్యాగ్స్ అయితే మాత్రం వన్ మిలియన్ ఇయర్స్ పడుతుంది. దీన్ని బట్టి చూడండి ప్లాస్టిక్ అనేది ఎంత ప్రమాదకరమో. నూట ముప్పై ఐదో bit, which marine organisms are at risk from ocean acidification. Ocean acidification వల్ల సముద్రం జీవుల్లో ఎవరికైతే షెల్ అంటే ఈ విధంగా ఉంటుందో అవన్నీ కూడా దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్కి గురవుతాయి. డైరెక్ట్ బిట్ మనకి ఇది ఆల్ the above answer. నూట ముప్పై ఆరు Gulf of Mannar biosphere reserve known for its coral reefs అనమాట. ఓకేనా? కోరల్ లీవ్స్ అక్కడ ప్రపంచంలోనే ఎక్కువ ఉంటాయి. ఓకే, అసలు కోరల్ లీఫ్ ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాము. చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. కోరల్ లీవ్స్ మీద ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతాడు ఎప్పుడైనా సరే. What is the people's biodiversity register? ఓకేనా? పీపుల్స్ బయోడైవర్సిటీ రిజిస్టర్ అంటే ఏమీ లేదు, a record of biodiversity at the local level, స్థానిక స్థాయిలో జీవ వైవిధ్య రికార్డ్ అనమాట. దీన్ని తయారు చేసేది మేమే. I mean గ్రామ స్థాయిలో అయితే పంచాయతీ సెక్రటరీ, సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు, లోకల్ పీపుల్తో కలిపి ఒక కమిటీ ఉంటుంది మాకు. ఓకేనా? విలేజ్ బయోడైవర్సిటీ కమిటీ అని ఒకటి ఉంటుంది. మేము మా గ్రామంలో ఉన్నటువంటి వివిధ రకాల జీవులు, వాటి యొక్క పేర్లు ఇవన్నీ కూడా ఒక రిజిస్టర్లో నమోదు చేస్తాము. అదే క్వశ్చన్ అడిగాడు ఇక్కడ మీకు.
నగోయా ప్రోటోకాల్ అంటే మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజే చెప్పానండి ఆ వీడియోలోనే. Nagoya protocol related to biodiversity conservation is associated with, మరీ మరీ చెప్పాను దీనికి జన్యు వనరులు మరియు ప్రయోజనాలు భాగస్వామ్యం అనమాట answer. Genetic resources and benefit sharing అనమాట. ఓకేనా? అంటే ఈ జెనెటిక్ రిసోర్స్ వల్ల వచ్చినటువంటి బెనిఫిట్స్, ప్రయోజనాలు ఇండిజినస్ పీపుల్కి లేదా కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ట్రైబల్ పీపుల్కి వాళ్ళకు కూడా చేరే విధంగా ఉండాలని దీని యొక్క నగోయా ప్రోటోకాల్ ముఖ్యమైన ఉద్దేశం. నూట ముప్పై తొమ్మిది క్వశ్చన్ అయితే డైరెక్ట్ బిట్ అండి, అంతకుమించి మనం చెప్పలేం. The permissible noise level in the residential areas, మీకు ఒక టేబుల్ కూడా చూపించినప్పుడు రెసిడెన్షియల్ ఏరియాలో ఏ విధంగా మనకి వాయిస్ అనేది ఉండాలి, ఇండస్ట్రియల్ ఏరియాలో ఎంత ఉండాలి, డే టైం ఎంత ఉండాలి, నైట్ టైం ఎంత ఉండాలి, ఆల్రెడీ మీకు ఒక అది ఎక్స్ప్లెయిన్ చేశాను స్క్రీన్ మీద. ఆ రోజు క్లాస్ తీసుకున్నాను. నాయిస్ పొల్యూషన్లో అడిగితే బిట్ ఆ రకంగా అడుగుతాడని ఇంకే రకంగా అడగడని కూడా ఆ రోజు మీకు చెప్పాను. ఆన్సర్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ డెసిబల్స్ ఆన్సర్. నూట నలభై question national air quality index, అంటే కొన్ని పొల్యూటెంట్స్ ఉంటాయి ఎయిర్లో, ఇవి ఎంత శాతం ఉన్నాయని మెజర్ చేసి ఓవరాల్గా ఒక రిపోర్ట్ ఇస్తుంటుంది national air quality index. Option వచ్చేసి త్రీ కరెక్ట్ ఆన్సరు. నెక్స్ట్ ఇవన్నీ మ్యాథమెటిక్స్ బిట్లు. నూట నలభై ఆరు బిట్టు ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజే మీకు చెప్పాను, టెస్ట్ సిరీస్లో కూడా చాలాసార్లు అడిగానండి. Montreal protocol nineteen eighty seven దేనికి సంబంధించిందంటే ఓజోన్ లేయర్ ప్రొటెక్షన్కి సంబంధించింది, ఓజోన్ పొర రక్షణకి. నూట నలభై ఏడు బిట్ చూడండి. Which was the major international agreement to address climate change అంటే ఇవన్నీ మనకి క్లైమేట్ చేంజ్కి సంబంధించిందే, కానీ ఫస్ట్ అన్నాడు ఆ పదం ఇంపార్టెంట్. ఎప్పుడైనా మన స్టూడెంట్స్ చాలా మంది స్టూడెంట్స్ కామెంట్స్ పెడుతున్నారు, క్వశ్చన్ మనం జాగ్రత్తగా చదవాలండి. ఫస్ట్ మేజర్ అన్నాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి United Nation framework convention climate change. ఇది కూడా మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు చెప్పినటువంటి వీడియో నుంచి వచ్చినటువంటి బిట్ ఇది. Bonn challenge aims to, Bonn challenge దేనికి సంబంధించిందంటే restore degraded and deforested land అనమాట. క్షీణించిన మరియు అటవీ నిర్మూలనకు గురైనటువంటి భూమిని పునరుద్ధరించడం కోసం దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. నూట నలభై తొమ్మిది చూడండి, ఇది మనం డైరెక్ట్ టెస్ట్ సిరీస్లో టెస్ట్ నెంబర్ నైన్ అప్పటికే చెప్పాను. ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఒక ఫార్టీ ఫైవ్ బిట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి అది చూసి వెళ్ళండి, మిస్ అవ్వద్దని. దానిలో నుంచి పడింది. The species that show a crucial role in maintaining the structure and function and biodiversity of the ecosystem అంటే కీ స్టోన్ స్పీసీస్. దాని ఆన్సర్ వచ్చేసి. Final one, which human activity contributes most to the global act global warming. Global warming గురించి ఒక సెపరేట్ క్లాస్ మీకు చెప్పాను, ఒక ten minutes fifteen minutes class ఉంది. ఆప్షన్ ఫోర్ దీని correct, deforestation, burning of fossil fuels. ఇంకా స్టూడెంట్స్ మీ మార్క్స్ పర్లేదు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీ మార్క్స్ పెట్టేటప్పుడు మీ జిల్లా మీ కేటగిరీ కూడా పెడితే ఇంకా మంచిదండి. ఓకేనా? మరిన్ని వీడియోస్ చేస్తాను, ఈ వీడియో షేర్ చేయండి. మ్యాథమెటిక్స్ Explanation వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను ఇమీడియట్గా. Thank you very much అండి.
మెయిన్స్కి సంబంధించి కోర్సు నేను అప్డేట్ ఇస్తాను. నాకు గత పది రోజులుగా నిద్ర లేదు, ప్రాపర్ ఫుడ్ లేదు, మొత్తం నా టెస్ట్ సిరీస్ మీద నా టైం అంతా పెట్టాను. త్రీ ఫోర్ డేస్ నాకు కొంచెం హెల్త్ సెట్ అయిన వెంటనే నిన్ను లాంచ్ చేస్తాను. ముఖ్యంగా పేపర్ టూ మీద మేము ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాము. సార్ మా టీంతో డిస్కస్ చేయాలండి, ఓకేనా? ఏదైనప్పటికీ ఎన్విరాన్మెంట్ నేను డీల్ చేస్తాను, ప్లస్ జనరల్ ఎస్ఏ కూడా నేను డీల్ చేస్తాను. ఆ జనరల్ ఎస్ఏ మీకు ఎక్కడ దొరకదు, టైం వేస్ట్ చేసే ప్రక్రియలు ఎక్కువ ఉంటాయి బయట. సింపుల్గా మనకి ఎగ్జామ్లు ఎలాగ అడుగుతాడో అవే మనం డిస్కస్ చేద్దాం. Okay, thank you very much.